JLTV 7 news కు స్వాగతం. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ పరిధిలోని పివి ఎన్క్లేవ్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటైన వినాయక మండపంలో మూడవ రోజు భక్తుల సందడితో ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ ఉత్సవ కమిటీ సభ్యులు మొదటిసారిగా ఏర్పాటు చేసిన ఈ మండపంలో భక్తులను పారవస్యంతో ఆకట్టుకున్న గణనాథునికి స్థానికులు ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవ కమిటీ సభ్యులు రమేష్ యాదవ్, ఆయన సతీమణి శ్రీమతి జ్యోతి, JLTV7 anchor శ్రీమతి వరికుంట్ల భార్గవి, భర్త సిద్ధేశ్వర్ కుమార్, కృష్ణారెడ్డి, ఆయన సతీమణి తదితరులు పూజలు నిర్వహించారు. పూజారి గణేష్ శర్మ ఈ సందర్భంగా గణనాథునికి పూజలు చేశారు. పివి ఎన్క్లేవ్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఠాకూర్ వేణుగోపాల్ సింగ్, ప్రసాద్, కృష్ణ, బి రామకృష్ణ, ప్రకాష్ రెడ్డి తదితరులు విస్తృత ఏర్పాట్లు చేశారు. పూజలు చేసిన వారే కాకుండా ఇతర భక్తులు కూడా ప్రసాదాలు తెచ్చి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. పూజా కార్యక్రమాలు అనంతరం సందర్శకులకు కూడా తీర్థ ప్రసాదాలు, తర్వాత స్థానిక మహిళలు మండపంలో భక్తి పాటలతో చిందులు వేశారు. ప్రశాంత వాతావరణంలో ఆయా కార్యక్రమాలు జరిగాయి.
శంభో సామాసితాః ఆకలుషేషు తావతీవ నిత్రే పరిశిచ్యతే. తస్యోపరి కుంకుమానీం సమర్పయామి, ఆరిద్రాణీం సమర్పయామి. ఒక పుష్పం పెట్టండి మంచిగా. మీ చేతు గ్లాసు ఉంది కదా, ఆ గ్లాసులో మీ ఉంగరపు వేలుతోని ఓంకారం రాయండి నీళ్ళల్లో. మగవారు రాయాలి, మగవారు. ఓంకార శబ్దార్థే లిఖిచ్చై జలేన, దాంట్లో అప్పుడు అక్షింతాలు వేయండి. గణపతి ఉంది కదా మీ దగ్గర, అక్కడ వదిలిపెట్టండి. ఇక్కడనేమో ఇక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు ఇక్కడ వదిలిపెట్టండి. అక్కడ వదిలిపెట్టినా సరే, ఎక్కడైనా సరే వదిలిపెట్టండి. అది ఎట్లా చేయాలి? ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం ధనధాన్యాభి వృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మోయికాః. మీ గోత్రము అందరు కూడా ఎవరి గోత్రం వాళ్ళు చెప్పుకోండి. గోత్రోద్భవస్యాహ చెప్పుకోవాలి. నామధేయస్యాహ భర్త పేరు.
మీరు ఎందుకంటే పూజ చేసుకున్నారు కదా,
కాదు అంకుల్ తీసుకున్నాక తీసుకుంటారు.
స్వీట్ తినడు అక్క వాడు. ఇగో దివ్య. చిన్న.